హైకోర్టును ఆశ్రయించిన రాజాసాబ్ మన శంకర్ వరప్రసాద్ సినిమా నిర్మాతలు. సో ఆ, టికెట్లు రేట్లు పెంచుకోవడం అనేది ఇప్పుడు ప్రతి సినిమాకి ఆ, ఎంత అవసరమైందో అందరం చూస్తున్నాం. సో ఎందుకంటే పెద్ద నిర్మాతలు చాలా భారీ ఇన్వెస్ట్మెంట్లు పెట్టి మన హీరోలతో సినిమాలు తీసి సో వాటిని టికెట్ రేట్లు పెంపు కోసం అయితే సో తెలంగాణ కానీ ఏపీ కానీ రాష్ట్ర గవర్నమెంట్స్ని అడగాల్సిన పరిస్థితి వచ్చింది. సో ప్రతి సినిమాకి ఇంత బడ్జెట్ పెట్టాము, ఇంత రికవరీ రావాలి, సో ఈ రేంజ్లో మాకు టికెట్ రేట్ ఇస్తే బాగుంటుంది, ఆ వెసులుబాటు కల్పించమని సో సినిమాటోగ్రఫీ మంత్రుల నుంచి అంతా పర్మిషన్స్ అయితే రావాలన్నమాట. సో మరి ఖచ్చితంగా ప్రతి సినిమా అంటే స్టార్ హీరోలు అందరి సినిమాలకి అది తప్పనిసరి పరిస్థితి అయింది. సో అందరూ కూడా వచ్చిన కొత్తలోని ప్రభుత్వాలు ఏర్పాటైనప్పుడే ఒక అందరికీ కలిపి ఒక రేటు ఇస్తామంటే కూడా ఏ నిర్మాతలు ఒక కోఆపరేషన్ లేకపోవడంతో సో ఇంకా ప్రతి నిర్మాత ఇలా విడివిడిగా వెళ్ళి అడిగి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుందన్నమాట. అయితే అసలు ఈ అదనపు రేట్లు ఏంటి, ఇంత రేటు పెట్టి ఎవరు చూస్తారు, ఫ్యామిలీలకి బర్డెన్ అవుతుందని చెప్పి సింగిల్ బెంచ్ జడ్జి అయితే ఈ సినిమాని ఇట్లా ఆపడం జరిగిందనమాట. అంటే టికెట్ రేట్లు అనే దానికి అసలు పర్మిషన్ లేదు, ఇవ్వద్దు అని చెప్పి కూడా వాళ్ళైతే ఆదేశాలు ఇచ్చారు. సో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంకా అటు కోర్టులోనే తేల్చుకోండి, మాకు సంబంధం లేదు, మేమైతే ఈసారి ససేమిరా ఇవ్వమని చెప్పేసి తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి అయితే చెప్పారనమాట. మరి ఇప్పుడు మరి ఫ్రెష్గా సంవత్సరం స్టార్ట్ అయింది, మరి రెండు వేల ఇరవై ఆరు మొదటిగా వస్తుంది ప్రభాస్ గారు రాజాసాబ్ సినిమా అనమాట. సో దానికి దాదాపు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు కోరుతూ వాళ్ళైతే పెట్టుకున్నారనమాట అప్పీల్. సో దానికోసం అని చెప్పి హైకోర్టు డివిజన్ జడ్జి దగ్గరికి అయితే వెళ్ళారు. సో మరి అక్కడ నుంచి తీర్పు అయితే వాయిదా పడింది. మరి ఈ రోజు అది జరిగే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఇంకొక రోజులో రాజాసాబ్ విడుదలైతే ఉంది. మరి ఆ లోపు సినిమా మొత్తం రావాలి, దానికి పర్మిషన్ రావాలి, దానికి ప్రీమియర్లకు పర్మిషన్ రావాలన్నమాట. సో మరి ఇదంతా పెట్టుకుని ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఇంకా బుకింగ్స్ ఓపెన్ అవ్వలేదని చెప్పి వాళ్ళైతే టెన్షన్లో ఉన్నారు. మరి అటు పక్క మన శంకర్ వరప్రసాద్ సినిమాకి కూడా దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల ప్రీమియర్లకి రేట్ కావాలి అంటూ కూడా వాళ్ళు అప్పీల్ చేసుకున్నారనమాట. సో ఆ రెండింటికి ఇవాళ తీర్పు వచ్చే అవకాశం ఉంది. అవి వస్తేనే ఇటు సినిమాటోగ్రఫీ మంత్రులు వాటికి పర్మిషన్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో లేదంటే నార్మల్గా ఏ రేట్ ఉందో ఆ రేటుతోనే వెళ్ళాల్సి ఉంటుంది. సో మరి అది ఎవరు గెలుస్తారు ఈ పోరులో అనేది, ఎందుకంటే టికెట్ రేట్లు పెంచొద్దని చాలామంది కూడా అంటూ ఉన్నారు. మరి నిర్మాతలకైతే తప్పట్లేదన్నమాట టికెట్ రేట్లు పెంచడానికి. మరి ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి, ఈ సవాల్లో ఎవరు గెలుస్తారు, సింగిల్ బెంచ్ జడ్జి గెలుస్తారా లేదంటే ఈ హైకోర్టు డివిజన్ వాళ్ళు ఏమన్నా వీళ్ళకి అనుకూలంగా తీర్పిస్తారా? సో తీర్పిచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్లో అందరూ కూడా వెళ్ళి ఆ టికెట్ రేట్ల గురించి మళ్ళీ మొత్తం అంతా సవరణ చేసి మళ్ళీ లిస్టును వదలాలన్నమాట. సో మరి ముందుగా రాజాసాబ్కి పరీక్ష అయితే ఎదురవుతుంది. మన శంకర్ వరప్రసాద్కి అయితే ఇంకో మూడు నాలుగు రోజులు టైం ఉందన్నమాట. సో మరి ఈ లోపు ఏం జరుగుతుంది, ప్రభాస్ గారికి అనుకూలంగా రేట్లు వస్తాయా లేదా, మరి డే వన్ బాక్స్ ఆఫీస్ ఎలా ఉంటుంది, ఈ టెన్షన్లో అయితే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఉన్నారు.